హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. ఎప్పుడు మార్కెట్ నుంచి ఆకుకూరలు తెచ్చినా అబ్బా ఆకుకూరలతో ఏం వండుతాంలే, పప్పులో వేసేసి పోపు వేసేస్తే పని అయిపోతుంది అనిపిస్తుంది కదా. సో ఎప్పుడు ఇలా బోరింగ్ పప్పుతో కాకుండా ఈసారి ఇలాగ కొత్తగా ట్రై చేయండి. మెంతికూర అలాగే బంగాళదుంపలతో మంచి మసాలా కర్రీ చేసుకుందాము. ముందుగా ఒక 4-5 బంగాళదుంపల్ని ఇలాగ తొక్క తీసేసి ఒక పక్కన బాయిల్ చేసుకోవడానికి పెట్టేసుకోండి. ఎక్కువ వాటర్ వేయద్దు, జస్ట్ ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇవే వాటర్ని మనం కర్రీలో కూడా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక సైడ్లో ఇంకొక బాండ్లీ పెట్టేసి దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 2 లవంగాలు, 2 యాలక్కాయలు, కొంచెం దాల్చిన చెక్క వేసేసుకొని ఒక 7 నుంచి 8 వరకు వెల్లుల్లిపాయలు రెబ్బలు వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఒక మీ కారాన్ని బట్టి 4-5 పచ్చిమిర్చిల వరకు వేసుకోవచ్చు. అలాగే ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వడానికి సాల్ట్ అలాగే పసుపు కూడా వేసుకోవాలి. మనకి ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసామంటే తొందరగా మగ్గిపోతాయి టొమాటోలు. తర్వాత ఇలాగా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకొని నీట్గా వాష్ చేసుకున్న మెంతికూరని ఒక 4 కట్టల వరకు ఉంటాయండి ఇవి చిన్న కట్టలు. సో ఇది మొత్తాన్ని మనం కర్రీలో వేసేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్ పెట్టేస్తే మనకి ఆకుకూర తొందరగా మగ్గిపోతుంది. మూత పెట్టకుండానే మగ్గించుకోవాలి. మనకి మెంతాకు కొంచెం సేపు మగ్గడానికి టైం పడుతుంది కదా, ఒక 3 to 4 minutes అలా అయిన తర్వాత మనం రెండో సైడు బంగాళదుంపల్ని ఉడికించుకోవడానికి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ కూడా ఒకసారి ఇలాగా కర్రీలో వేసేసుకోవాలి. ఈ కర్రీ మనకి చపాతీల్లోకి కానీ రొట్టెల్లోకి కానీ చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. ఈసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. బంగాళదుంపలన్నీ వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం వరకు వేసుకొని ఇందాక మనం బంగాళదుంపలు ఉడికించుకోవడానికి పెట్టుకున్న వాటర్ని కొంచెం కొంచెంగా కర్రీలో వేసుకొని కలుపుకోవాలి.
మనకు ఆల్రెడీ బంగాళదుంప ముక్కలు బాగా మగ్గిపోయాయి కాబట్టి మనకి ఇంకా కూర అవ్వడానికి ఎక్కువ టైం పట్టదన్నమాట. ఇలా కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత ఉడికిన బంగాళదుంపల్ని మొత్తం కూరలో కలిసేలాగా ఒక 5 నిమిషాల వరకు కూడా మూత పెట్టేసుకొని కాస్త కూరని దగ్గరికి పడనివ్వాలన్నమాట. తర్వాత ఇక్కడ పెరుగు మీద మీగడ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఒక 2 స్పూన్స్ వరకు తీసుకొని ఇలాగ ఫోర్క్తో బీట్ చేసుకోవాలి. క్రీమీ టెక్స్చర్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనం ఈ క్రీమ్ని యాడ్ చేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మనం వేసిన మసాలాలకి బ్యాలెన్స్ అవుతుంది ఇది. కూర ఇలాగ దగ్గర పడిన తర్వాత మనం ఫైనల్గా క్రీమ్ వేసుకునే ముందు మనకి కూరకి కొంచెం చిక్కగా గ్రేవీలాగా రావడానికి ఇలాగ ఒక 10 వరకు ఆలు ముక్కల్ని ఇలాగా స్పూన్తో మ్యాష్ చేసేసుకోవాలి. మనకి కొంచెం థిక్ గ్రేవీ లాగా వస్తుందన్నమాట ఇలాగ మ్యాష్ చేసుకోవడం వల్ల. సో అప్పుడు మనకి చపాతీలోకి బాగుంటుంది కర్రీ. అన్ని ఆకుకూరల్లో కల్లా ఎక్కువ వెరైటీలు ట్రై చేయొచ్చు అనే ఆకుకూర ఏదైనా ఉంది అంటే అది మెంతికూరనే. అసలు అది ఫ్రై అయ్యే కొద్దీ మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది కదా. బాగా ఫ్రై అయితే తప్ప మెంతికూర చేదొచ్చేస్తుంది. అందుకే మనం బాగా ఫ్రై చేసుకోవాలి దాన్ని. ఇందాక మనం రెడీ చేసుకున్న క్రీమ్ని కూడా వేసేసుకొని మనం ఇంకా ఒక్క 2 నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. మీకు ఎలా కుదిరిందో కూడా చెప్పండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలా సింపుల్గా మనం ఆలు మేతి కర్రీని రెడీ చేసేసుకోవచ్చు. Thank you for watching.